అయిన సొలొమోను దేవుని దగ్గర ఒక మాట అడిగాడు. నేను మంచి చెడ్డలు వివేచించి నీ జనులకు న్యాయం తీర్చినట్లు నీ దాసుడనైన నాకు వివేకము గల హృదయము దయచేయుము. హలో అండి, ప్రైజ్ the lord. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగుండాలని దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు నేను నా పనులు నేను చేసుకుంటూ పనంతా అయిపోయిన తర్వాత పిల్లలతో కాసేపు టైం స్పెండ్ చేశాను. ఇప్పుడున్న ఈ బిజీ షెడ్యూల్లో మనకి చాలా తక్కువ టైం ఉంటుంది కదా. జాబ్స్ చేసుకొని రావాలి, పిల్లలతో టైం స్పెండ్ చేయాలి అంటే పిల్లల్ని చదివించాలి, ఇంట్లో పని చేసుకోవాలి, ఇవన్నీ కష్టం కదా. కానీ మన పిల్లలతో మనం సమయం కేటాయించాలండి. ప్రజెంట్గా నేనైతే ఖాళీగానే ఉన్నాను. అందుకోసంగా మా బాబు వచ్చాడు, దానికోసంగా నేను కొద్దిసేపు మా పిల్లలతో ఈవినింగ్ సాయంకాల వేళ టైం స్పెండ్ చేశాను. వారానికి ఒక్కసారి నేను బెడ్షీట్లు చేంజ్ చేస్తూ ఉంటానండి. మీరు కూడా అలానే చేస్తారా? అలా చేస్తే నాకు ఒక చిన్న కామెంట్ చేయండి. ఇప్పుడైతే నేను బెడ్షీట్ చేంజ్ చేశాను. నాకు రెడ్ కలర్ అంటే చాలా ఇష్టము. ఇంకా ఇది కూడా నేను అమెజాన్లో ఆర్డర్ పెట్టాను. ఆ బెడ్షీట్ నాకు బాగా నచ్చింది అనమాట. ఎంతమంది ఇలా టీలో అప్పలేసుకొని తింటారు? మాకైతే నాకైతే స్పెషల్గా చాలా ఇష్టం. చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళు, నాయనమ్మ వాళ్ళు, మా అమ్మ ఇలానే పండగ అయిపోయిన తర్వాత ఆ ఉన్న అప్పలు ఎన్ని రోజులైతే అన్ని రోజులు ఇలా టీలోనే తినేవాళ్ళం. మామూలుగా తినేదానికంటే టీలో ఇలా వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. నాకైతే ఇలా చాలా ఇష్టం. మీకు కూడా ఇష్టమేనా? అయితే ఇంకా టీ తాగిన తర్వాత మళ్ళీ బయట చిన్నది సింగిల్ కాట్ బెడ్ ఉందనమాట. ఇంకా అక్కడ ఇలా ఇవన్నీ పడేసి ఉన్నాయి. ఇవన్నీ తీసి బెడ్షీట్స్ అన్నీ చేంజ్ చేసి మళ్ళీ బట్టల పని. ఈ ప్రపంచంలో ఆడవాళ్ళకి పెద్ద పని ఏదైనా ఉందంటే ఈ బట్టలే కదండి. నాకు కూడా చాలా పెద్ద పని. అయితే ఇక్కడ దేవుని వాక్యం అండి, మొదటి రాజుల గ్రంథము ఎన్నో అధ్యాయము, మూడవ అధ్యాయము ఏడు నుండి ఒక్కసారి మీకు చదివి వినిపిస్తాను. నా దేవా యెహోవా, నీవు నా తండ్రివైన దావీదునకు బదులుగా నీ దాసుడనైన నన్ను రాజుగా నియమించి ఉన్నావు. అయితే నేను బాలుడను, నీ కార్యములు జరుపుటకు నాకు బుద్ధి చాలదు. నీ దాసుడనైన నేను నీవు కోరుకొనిన జనుల మధ్య ఉన్నాను. వారు విస్తరించి ఉన్నందున వారిని లెక్క పెట్టట పెట్టుటయు వారి విశాల దేశమును తనిఖీ చేయుటయు అసాధ్యము. ఇంత గొప్పదైన ఈ జనమునకు న్యాయం తీర్చగలవాడెవడు? కాబట్టి నేను మంచి చెడ్డలు వివేచించి నీ జనులకు న్యాయం తీర్చినట్లు నీ దాసుడనైన నాకు వివేకము గల హృదయము దయచేయుము.
సొలొమోను చేసిన ఈ మనవి ప్రభువునకు అనుకూలమైన గనుక దేవుడు అతనికి ఈలాగు సెలవిచ్చెను, దీర్ఘాయువునైనను ఐశ్వర్యమునైనను నీ శత్రువుల ప్రాణమునైనను అడగక న్యాయములను గ్రహించుటకు వివేకము అనుగ్రహించుమని నీవు అడిగితివి. నీవు ఇలాగున అడిగినందున నీ మనవి ఆలకించుచున్నాను. బుద్ధి వివేకములు గల హృదయము నీకిచ్చుచున్నాను. పూర్వీకుల్లో నీ వంటి వాడు ఒకడునూ లేడు, ఇక మీదట నీ వంటి వాడొకడునూ ఉండడు. మరియు నీవు ఐశ్వర్యమును ఘనతను ఇమ్మని అడగక అడగకపోయినను నేను వాటిని కూడా నీకు ఇచ్చుచున్నాను. ఆమెన్. ఇక్కడ చూడండి, సొలొమోను ఏమడిగాడంటే వివేచనం గల జ్ఞానాన్ని అడిగాడనమాట. దేవుడికి అది నచ్చి ఆయనకు ముందు ఎవరు అంత జ్ఞానం సంపాదించిన వాళ్ళు లేరు, ఆయన తర్వాత కూడా ఎవ్వరు అంత జ్ఞానం సంపాదించలేదు. ఆ బుద్ధి వివేకములతో పాటు ఆయనకు ఐశ్వర్యాన్ని ఘనతను కూడా దేవుడే ఇచ్చాడు. దీన్ని బట్టి దేవునికి మాత్రమే మహిమ కలుగునుగాక. ఇలాంటి వాక్యాలు మన పిల్లలకి నేర్పిస్తూ ఉండాలి. మన పిల్లలకి బైబిల్ చదవడం అలవాటు చేయాలి, ప్రార్థన చేయడం అలవాటు చేయాలి. వాళ్ళతో పాటు ఆడుకోవడమే కాదండి, చదివించడమే కాదు, చదువు ఈ ప్రపంచంలో ఒక పార్ట్ మాత్రమే. కానీ దేవుడి భయము వాళ్ళకి నేర్పించాలి, దేవుని భయభక్తులతో వాళ్ళని పెంచాలి. ఓకే అండి, ఇక్కడ చూడండి ఈవినింగ్ అనమాట. మా పిల్లలతో ఇలా సరదాగా నేను కాసేపు ఆడుకున్నాను బాల్తో అనమాట. ఇంకా కొంచెం టైము స్పెండ్ చేస్తే వాళ్ళు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. హాలిడే ఉన్న రోజుల్లో ఇంకా టీవీలకి అతుక్కుపోకుండా, సెల్లుకి అతుక్కుపోకుండా పిల్లలతో ఇలా కొద్దిసేపు టైం స్పెండ్ చేస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కదా. అలాగనమాట. నేను కూడా నేను కొంచెం టైం తీసుకొని, మా బాబు కూడా వచ్చాడు. ఇంకా మా బాబు, మా తోటికోడలు కూడా ఉండింది. ఆ తోటికోడలు పిల్లలు, మా పిల్లలు, మా బాబు, మేమందరం, నేను అందరం కలిసి ఇలా బాల్తో ఒక ఒక హాఫ్ అన్ అవర్ ఒక హాఫ్ అన్ అవర్ అయినా వాళ్ళకి ఎంత హ్యాపీగా ఉంటుందో తెలుసా అండి, తల్లిదండ్రులు పిల్లలతో ఆడుకుంటే. మా పిల్లలు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట. ఇంకా తర్వాత వాళ్ళకి రన్నింగ్ రేస్ పెట్టాము. యాక్చువల్లీ ఈ రోజులలో రన్నింగ్ రేస్ అనేది చాలా తక్కువ కదా, సెల్లులు టీవీలు తప్ప బయట ప్రపంచం తెలియకుండా పోతుంది ఈ రోజుల్లో పిల్లలకి. అందుకోసంగా నేను ఒకసారి రన్నింగ్ రేస్ పెడితే వాళ్ళకి ఉరకడం రావట్లేదు, పరిగెత్తడం రావట్లేదు. ఎంత కష్టపడ్డారంటే చాలా కష్టపడ్డారనమాట. అంటే సుఖ సుఖభోగాలకు అలవాటు పడిపోయారు కదా, ఈ రోజులు అలాగుననే ఉన్నాయన్నమాట. అయితే ఇది అయిపోయిన తర్వాత మేమందరము వెళ్ళి స్నానాలు చేసి రెడీ అయిపోయి, ఈరోజు All night prayer ఉందండి. ఆ రోజు All night prayer ఉందన్నమాట. ఇంకా కొద్దిసేపు ఆడుకొనేసి ఇంకా రెడీ అయిపోయాము, బయలుదేరిపోతున్నాం అనమాట. మేమందరము ఆల్ నైట్ ప్రేయర్కి వెళ్తున్నాము. రెడీ అయ్యి నైట్ అక్కడే ఉండాలి. పిల్లలు త్రీ డేస్ చర్చ్లోనే ఉంటారనమాట. అందుకోసంగా ఈ బట్టలు ఈ సరంగామ సర్దుకొని వెళ్తున్నాము. నేనైతే పొద్దున్నే వచ్చేస్తాను, నైట్ అంతా చర్చిలోనే గడపాలన్నమాట. అలానే ఇంకా అలా వెళ్ళి ఇంకా బస్సులో కొద్దిసేపు ముచ్చట్లు వేసుకుంటూ సరదాగా కబుర్లు చెప్పుకుంటూ నైట్ ఎయిట్ థర్టీ నైన్ అలా అవుతుందండి. అప్పుడు బయలుదేరాము. బస్సులో ఎవ్వరూ లేరు, తక్కువ మందే ఉన్నారు.
ఇంకా పిల్లలతో ఇలా సరదాగా ఉంటే వాళ్ళు చాలా సంతోషపడతారు కదా. ఇంకా లాస్ట్కి మేము పిల్లలకి ఇంకా ఈవినింగ్ లంచ్ చేసాం. కానీ ఇంకా ఒకసారి మా బాబు ఉన్నాడు కదా, ఒకసారి ఫాస్ట్ ఫుడ్ సెంటర్కి వెళ్ళి వాళ్ళకి నచ్చింది కొనిపిస్తే వాళ్ళు సంతోషంగా ఫీల్ అవుతారు కదా అనేసి ఇంకా నూడిల్స్, ఫ్రైడ్ రైస్ అనమాట. వాళ్ళకి ఇష్టమైన ఫుడ్ ఎప్పుడో ఒకసారి కదా, ప్రతిరోజు తింటే ప్రాబ్లమ్స్ వస్తాయి. బట్ ఎప్పుడో ఒకసారి తింటే అలాంటివి ఏం రావు. దీన్ని బట్టి దేవునికి మాత్రమే మహిమ కలుగును గాక. బాయ్ అండి. మేమంతా ఆల్ నైట్ ప్రేయర్కి వెళ్తున్నాం.